మా మామయ్య పుట్టినరోజు అయితే మరి రేపు వేరేది ఉండడం వల్ల ఈరోజే జరుపుకోవడం జరిగింది. మరి Jhansi Reddy Rajender Reddy charitable trust ద్వారా అంబులెన్స్ డొనేట్ చేసిండ్రు మామయ్య వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా. గతంలో కూడా ఎన్నో చేసిండ్రు. ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా ఎనిమిదో తారీఖున స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి శంకుస్థాపన ఉంది. మరి అది దాని ద్వారా ఎంతో మంది లాభపడి ఎన్నో విద్యలు నేర్చుకొని వాళ్ళ సొంత బిజినెస్లు, చిన్న బిజినెస్లు పెట్టుకుంటారని కోరుకుంటూ, మరి అట్లనే కంప్యూటర్ స్కిల్స్ నేర్చుకున్న వాళ్ళు జాబ్స్ వస్తాయని కోరుకుంటున్నా. ఇది ఎందుకంటే ఇంట్లో ఒక్కళ్ళకి ఉద్యోగం వస్తే ఇల్లంతా బాగుపడుతుంది కాబట్టి మొదట అది చేద్దామని అనుకున్నారు. తప్పకుండా కూడా అది చేస్తారు. మరి ప్రభుత్వం తరపున పనులు ఏమున్నా కూడా మన పాలకుర్తికి నేను తప్పకుండా అవన్నీ కూడా ముందో వెనుకనో కావచ్చు, కానీ అన్ని పనులు కూడా నేను తప్పకుండా చేస్తాను.
జై హో పాలకుర్తి, జై హో పాలకుర్తి. మీ ఈరోజు పాలకుర్తి వచ్చి మనకు మన పాలకుర్తి ప్రజల కోసము మా మా హనుమాన్ల Rajender Reddy Jhansi Reddy trust charitable trust ద్వారా ఒక ఒక నూతన అంబులెన్స్ ఈరోజే డొనేట్ చేసినాము. చాలా సంతోషంగా ఉంది. దీనివల్ల కొన్ని వేల జీవితాలు కాపాడాలని నాకు కోరుతున్నా. ఇక్కడ డాక్టర్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో, పెద్ద హెల్త్ హెల్త్ సెంటర్లో కూడా డాక్టర్ అందరూ కలిసాము. ఇక్కడ ప్రజలందరూ కలిసారు. చాలా ఉత్సాహంగా నా నా బర్త్డే సెలబ్రేట్ చేసిండ్రు. చాలా చాలా thanks అండి మీ అందరికీ. మీ ప్రేమలకు అభి అభిమానానికి చాలా రుణపడి ఉన్నా. ఇంకా ఇదే అంబులెన్స్ ఇచ్చినట్టే ఇంకా ముందు ముందు కూడా మనకు నిరుద్యోగ సమస్య తీరాలని స్కిల్ డెవలప్మెంట్ సెంటరు మన ఈ జనవరి ఎయిత్ నాడు మన గ్రౌండ్ బ్రేకింగ్ సెరమనీ చేస్తున్నాము. మీ అందరూ వచ్చి దాన్ని చూ వీలైతే తను తప్పకుండా వచ్చి చూడాలని కోరుతున్నా. అండ్ ముఖ్యంగా కావాల్సింది మనకు ఉద్యోగ నిరుద్యోగ సమస్య చాలా ఉంది. వైద్య విద్యా రంగాల్లో కూడా చాలా బాగా అభివృద్ధి చేయాలి. దానికి మేము పాలకుర్తి ఇన్ఛార్జ్ జాన్సమ్మకు జై హో. మన ఎమ్మెల్యే పెద్ద మేడం చిన్న మేడం ఇద్దరికి, జాన్సమ్మకు, యశస్విని రెడ్డి గారికి అందరికీ జై హో. వాళ్ళ వాళ్ళ వెనక నేను ఉండి వాళ్ళకి కావాల్సిన అవసరాలు నేను నేను కూడా మోరల్ సపోర్ట్ ఇచ్చి, ఫిజికల్ సపోర్ట్ ఇచ్చి, ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చి హెల్ప్ చేస్తానని హామీ ఇస్తున్నాను. నాకు పాలకుర్తి మొత్తం పాలకుర్తి జ జనాభా అంతా నా కుటుంబం లెక్క. నిద్రపోయినా లేచినా వాళ్ళే గుర్తొస్తున్నారు. మన అందరూ మన పాలకుర్తి కుటుంబం గుర్తు గుర్తొస్తుంది నాకు. తప్పకుండా అదే అదే విధంగా ఇంకా ముందు ముందు సేవలు చేస్తానని హామీ ఇస్తున్నాను. మరి చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. నా బర్త్డే పాలకుర్తి కుటుంబం మధ్య సెల సెలబ్రేట్ చేసుకోవడం చాలా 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 హ్యాపీగా ఉంది. ఈ అంబులెన్స్ అనేది చాలా చిన్న అంబులెన్స్ ఇవ్వడం కూడా చాలా హ్యాపీగా ఉంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.